ఏంటి ఏం చేస్తున్నారని చూస్తున్నారా? మా అమ్మమ్మ అయితే పచ్చడి చేయడం చాలా ఎక్స్పర్ట్. సో నేను అడిగాను చెప్పేసి చింతపండు పచ్చడి అయితే చేస్తుంది. సో ఇప్పట్లో అయితే అందరూ మిక్సర్లో వేస్తున్నారు, కానీ ఇలా రోటి పచ్చడి చేస్తే ఉంటుంది, ఆహా ఆ టేస్టే వేరు. సో ఇప్పుడైతే ప్రాసెస్ అంతా మా అమ్మమ్మనే చెప్తుందంట, వినేయండి.
ముందుగా నూనెలో కరివేపాకు, కొత్తిమీర, మెంతెము, పుదీనా మగ్గించాలి. అవి పక్కకి పెట్టుకోవాలి. మళ్ళీ నూనెలో మిరపకాయలు వేయాలి. వేసి మంచిగా మగ్గించాలి. మగ్గించినాక ఎల్లిపాయలు వేయాలి. ఎల్లిపాయలు మగ్గించి పక్కకి పెట్టేసేయాలి. పక్క పొయ్యి మీద నువ్వులు పల్లీలు వేయించుకొని నూరనీకే రెడీ చేసుకున్నాం. ఇదంతా ముందుగా చేసుకోవాల్సింది. ఇప్పుడైతే జీలకర్ర వేయాలి. వేసిన తర్వాత వేయించుకున్న పల్లీలు, నువ్వులు వేయాలి. వేసుకొని మెత్తగా నూరాలి. నువ్వులు పల్లీలు మెత్తగా నూరాలి. నూరిన తర్వాత అది పక్కకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మిరపకాయలు వేసుకొని దానికి తగినంత ఉప్పు వేయాలి. ఉప్పు వేసి మెత్తగా నూరినాక ముందుగా మగ్గించుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మెత్తగా నూరాలి. నూరిన తర్వాత పల్లి పౌడర్ వేయాలి. పల్లి పౌడర్ వేసిన తర్వాత మెత్తగా నూరినాక చింతపండు వేయాలి. చింతపండు కొంచెం మెత్తగా నూరినాక కొన్ని వాటర్ వేసి మెత్తగా నూరాలి, అంతే. తర్వాత తాలింపు వేసుకొని కలిపేసుకోవాలి. మీకు ఎప్పుడైనా నోరు బాగలేనప్పుడు ఇట్లా చేసుకొని తినొచ్చు. మా మన్మరాల ఛానల్ చేసుకోండి.
subscribe